అసలు ఏమీ లేని దానికంటే దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలో మనకు కావాలనుకుంటున్నాం. ఆంధ్రలో కూడా ఒక అర డజన్ దాకా వస్తున్నాయి. ఎప్పుడు రావాలా?
హ్మ్.
ఇదివరకు ఆ టైంలో 2014లోనే ఇవ్వాల 6, అప్పుడు ఇచ్చింది 4 కదా, దాంతో పోల్చుకుంటే 6 వచ్చినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎమ్మెల్యే సీట్లు తగ్గించుకున్నాం. ఇప్పుడు ఎట్లా తగ్గించుకున్నారంటే ఒక రకంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారి మ్యాక్స్ అది.
అంతే. హ్మ్.
మొన్న ఆయన కనుక 3 ఎంపీలు వచ్చినాయి అంటే 21 అన్నట్టు, ఇప్పుడు వీళ్ళకి ఎమ్మెల్యేలు క్రిందసారి 13 ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు 6కి తగ్గించుకున్నారంటే మనం ఒక ఎంపీ సీటుని తగ్గించుకున్నాం అనుకుంటే పోలా, అట్లా ఉందన్నమాట.
హ్మ్. అంతే. హ్మ్. పెద్ద నష్టమేం కాదు. భారతీయ జనతా పార్టీ ఇప్పటికే 175 స్థానాల్లో లిస్టు ఫైనల్ అయితే చేసుకుంది. ఒక్కొక్క స్థానం నుంచి ముగ్గురు అయితే ఉన్నారు అనేది మొన్నటి వరకు అనేది. టీడీపీ జనసేన లాగా రేపు బీజేపీలో కూడా అసంతృప్తులు, నిరసనలు, రోడ్డెక్కే కార్యక్రమాలు ఇటువంటివి ఏమైనా చూడబోతున్నాం?
పెద్దగా ఉండదు అక్కడ.
హ్మ్.
బీజేపీలో మ్యాక్సిమం పార్టీ లాయలిస్టులు ఎక్కువ ఉంటారు. ఇంకోటి ఆప్షన్ లేదు కదా.
హ్మ్.
ఇప్పుడు జాతీయ స్థాయిలో ప్రభుత్వం వస్తుందని నమ్మకం ఉంది, ఏదైనా వస్తే చూసుకోవచ్చు అనేటువంటి రూట్లో ఉంటారు.
హ్మ్. హ్మ్.
అంతేగాని ఆప్షన్ లేదు, రెండవ ఆప్షన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందువల్ల ఖచ్చినట్టు ఉండాల్సింది అక్కడ.
హ్మ్. జనసేన విషయానికి వస్తే మొత్తం ఇప్పుడు ఈ క్రెడిట్ అంతా పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వాలా, లేదంటే ఇందులో పురంధేశ్వరి గారి భాగస్వామ్యం కూడా ఏమన్నా ఉందనుకోవాలా?
పవన్ని చంద్రబాబు, అమిత్ షా ఇద్దరు వాడుకున్నారు ఓ రకంగా.
హ్మ్.
పవన్ కళ్యాణ్.